Hello friends, welcome to my channel. ఇక్కడ ఖతార్లో మొక్కలు పెంచడం కొంచెం కష్టమే అండి. సాయిల్ అంత బాగుండదు. లాస్ట్ వీక్ మేము తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు చాలా మొక్కలు పెంచుతున్నారండి. అక్కడే మునగ చెట్టు కూడా ఉంది. సరే అని కొంచెం ఆకైతే కోసుకొని వచ్చాము. ఎక్కడ చూసినా చిన్న రెక్కాయలు అలానే ఖర్జూరం చెట్లు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని మిగతావేమీ సరిగ్గా ఉండవండి. మనం చాలా కేర్ తీసుకోవాలి మొక్కలు పెంచాలంటే. ఇక్కడ మొక్కలు మెయింటైన్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కప్ వరకు కందిపప్పుని తీసుకున్నానండి. పప్పుని టూ టైమ్స్ క్లీన్ చేసుకొని తీసుకోవాలి. దీనితో పాటు వన్ కప్ క్లీన్ చేసుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. ఇందులో కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కట్ చేసిన చిన్న ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే వన్ టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టుకొని ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించాలి. ఆవిరిపోయాక పప్పుని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో అరకప్పు చింతపండు రసం, అలానే వన్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని పప్పును ఉడికించుకోవాలి. పసుపు సరిపోలేదు అనుకుంటే కొంచెం పసుపు, అలానే కారం సరిపోకపోతే హాఫ్ టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది, హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేశాను. పప్పు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు తాలింపు కూడా పెట్టేసుకుందాం. తాలింపు కోసం వన్ స్పూన్ ఆయిల్, అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మూడు వెల్లుల్లి రేకలు, అలానే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పప్పు టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చకపోతే ఇంగువని స్కిప్ చేసుకోవచ్చు.
పప్పులో ఈ తాలింపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అంతకుముందు లులులో కానీ ఇండియన్ సూపర్ మార్కెట్లో కానీ మునగాకు కొనుక్కొని పప్పు వండుకునే వాళ్ళం. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఆ చెట్టు చూపించడానికే. ఖతార్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇక్కడ గ్రీనరీ చాలా తక్కువ అండి, చాలా కేర్ తీసుకోవాలి. అలాంటిది వాళ్ళైతే మొత్తం కంపోస్ట్ ప్రిపేర్ చేసుకొని మొక్కలు బాగా పెంచుతున్నారు. ఇంటికి వెళ్ళడానికి కూడా మెయిన్ రీజన్ మొక్కలు చూడడానికే. నాకు మొక్కల పిచ్చి బాగా ఎక్కువ. పప్పు రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.